బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పటాన్చెరు బీఆర్ఎస్ MLA gudem mahipal reddy ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి మైనింగ్ వ్యవహారంలో ప్రభుత్వానికి 39 కోట్లు నష్టం చేకూర్చినట్టుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు గుర్తించారు. మొత్తం 300 కోట్ల మైనింగ్ అక్రమాలు జరిగినట్టుగా అధికారులు ఒక నిర్ధారణకు వచ్చారు. సంతోష్ శాండ్, సంతోష్ గ్రనైట్ కంపెనీల ద్వారా ఈ అక్రమాలు జరిగాయని ఈడీ పేర్కొంది. మైనింగ్ పేరుతో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడిన మహిపాల్ రెడ్డి సోదరుల నివాసాల్లో సోదాల సమయంలో ఈడీ 19 లక్షల నగదును గుర్తించింది. సోదాలకు సంబంధించి ఓ ప్రకటనను విడుదల చేసింది. మనీ లాండరింగ్, హవాలా నేపథ్యంలో సోదాలు నిర్వహించినట్టుగా తెలిపింది. బ్యాంకు ఖాతాల్లో కూడా అక్రమ లావాదేవీలను గుర్తించింది. ఇక అక్రమ మార్గంలో డబ్బు మొత్తాన్ని స్థిరాస్తి రంగంలో పెట్టుబడులు పెట్టారని ఈడీ వివరించింది. బినామీ పేర్లతో లావాదేవీలను గుర్తించామని, మరికొన్ని బ్యాంక్ లాకర్స్ ను తెరవాల్సి ఉందని అధికారులు పేర్కొన్నారు. మహిపాల్ రెడ్డి సోదరులకు పలువురు బినామీలుగా ఉన్నట్టుగా దర్యాప్తులో తేలిందని తెలిపారు. రైట్, మహిపాల్ రెడ్డి మరియు ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి మైనింగ్ వ్యవహారంలో ప్రభుత్వానికి కోట్ల నష్టం చేకూర్చినట్టుగా తెలుస్తోంది. ఈ విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గారెడ్డి అందిస్తారు. దుర్గారెడ్డి, చెప్పండి, ఇప్పటి వరకు 39 కోట్ల నష్టం చేకూర్చినట్టు కూడా ఈడీ వెల్లడించింది. అయితే ఈ నంబర్ ఇంకా పెరిగే అవకాశం ఉందా? ఇక వీళ్ళ చిట్టాలో ఇంకా ఏమైనా మోసాలు బయటపడే అవకాశం ఉందా? ప్రజెంట్ అప్డేట్స్ ఏంటి?
సర్తాజీ, 2 రోజుల క్రితము పటాన్చెరు MLA Mahipal Reddy అదేవిధంగా తన సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇంట్లో మాత్రం ఈడీలో ఒక 12 గంటలు మాత్రం సోదాలు జరిపారు. ఆ తర్వాత వాళ్ళకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలు మైనింగ్ పేరుతో మాత్రం పెద్ద ఎత్తున భారీగా అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి వారికి సంబంధించిన కొంత మనీ లాండరింగ్ హవాలా నేపథ్యంలో ఈ సోదాలు జరిపి సంతోష్ శాండ్ అదేవిధంగా సంతోష్ గ్రానైట్ కంపెనీల ద్వారా అక్రమాలు జరిగాయని 300 కోట్లు మైనింగ్ అక్రమాలు జరిగినట్లు వారు గుర్తించడం జరిగింది. దీంతో పాటు ఈ ప్రభుత్వానికి చెల్లించాల్సిన 30 కోట్లు నష్టం చేకూర్చారు. అదేవిధంగా పలు బ్యాంక్ అకౌంట్లు కూడా అక్రమాల లావాదేవీలు గుర్తించిన ఈడీ ఆ విషయం కూడా బ్యాంకు అక్రమ దానికి సంబంధించిన వాటిని కూడా విచారణ చేస్తామని చెప్పారు. అక్రమ మార్గంలో డబ్బు మొత్తాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినట్లు కూడా వాళ్ళు గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించింది కూడా 19 కోట్లు నగదు కూడా స్వాధీనం చేసుకున్నారు వాళ్ళు. ఆ 19 లక్షలు కూడా నగదు స్వాధీనం చేసుకున్నారు ఈడీ. అదేవిధంగా బినామీ పేర్లతో లావాదేవీలు గుర్తించిన ఈడీ ఆ బ్యాంక్ అకౌంట్లకు లాకర్స్ కూడా తెరిచి అందులో ఇంకేమేమి ఉన్నాయని వాస్తవాలు బయటకు తీసే అవసరం ఉందని చెప్పి కూడా వాళ్ళు ఒక ప్రకటన చేయడం జరిగింది ఈడీ అధికారులు. అదేవిధంగా చూస్తే మాత్రం ఈయన మహిపాల్ రెడ్డి మాత్రం 10 ఏళ్ల నుంచి ఒక ఎమ్మెల్యేగా పటాన్చెరులో ఉండి ఆ లకుడారము, నిజాంపేట అలాంటి గ్రానైట్ సంతోష్ శాండ్, సంతోష్ ఆ పేర్ల రెండు కంపెనీల పేరు మీద తోటి మాత్రం భారీ ఎత్తున గతంలోని తవ్వకాలు జరిపారని చెప్పి మైనింగ్ శాఖ నోటీసులు ఇచ్చింది. 3 మాసాల కింద అతని సోదరుడు కూడా మధుసూదన్ రెడ్డి జైలుకి వెళ్ళి రావడం జరిగింది. ఈ విషయంలో ఇప్పటికైనా మాత్రం దీంట్లో ఎవరెవరు తలదూర్చారు, ఇంకా ఇతర కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రుల పేర్లు కూడా కొంత బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి కొంత మనకు ఆ విషయం కొంత సమాచారం అయితే అందుతుంది. దీంతో పాటు మహిపాల్ రెడ్డి మాత్రము ఈ మనీ ల్యాండ్ ఈ విషయంలో ఈడీ అధికారులు సోదా చేసిన తర్వాత కొండలు తవ్వారు, ఎలుకను పట్టుకెళ్లారు తప్ప నేను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి అతను మీడియా ముందు వచ్చి మాట్లాడడం జరిగింది. దాని తర్వాత ఈ యొక్క ఈడీ అధికారులు మాత్రం చాలా భారీ ఎత్తున స్కామ్ జరిగింది, దీనిపై పూర్తి విచారణ చేస్తామని చెప్పి ప్రకటన చేయడం యొక్క సంచలనంగా మారిందని చెప్పవచ్చు. అదేవిధంగా 10 సంవత్సరాలు ఈ మైనింగ్ శాఖలో సంగారెడ్డి ప్రాంతంలో ఎవరెవరు అధికారులు పనిచేశారు, ఆ వాళ్ళ వివరాలు కూడా సేకరించే పనులు మాత్రం ఈడీ పడ్డట్లు కొంతమందికి సమాచారం జరిగింది. అప్పుడు చిన్న కలెక్టర్లను కూడా విచారణ చేసే అధికారం అవకాశం ఉందని చెప్పి కూడా ఈడీ అధికారులు గుర్తించడం జరిగింది. దీంతో పాటు బ్యాంకు లాకర్లకు వెళ్ళిన తర్వాత అక్కడ బ్యాంకు ట్రాన్సాక్షన్ ఎక్కడెక్కడ జరిగింది, ఎవరెవరు దీంట్లో ఉన్న ప్రమేయం ఉందని చెప్పి కూడా ఆ విషయంలో పూర్తి విచారణ చేస్తామని చెప్పి మాత్రం ఈడీ ఆ అధికారులు మాకు ప్రకటన చేసిన జరిగింది మనకు కనిపిస్తుంది. సర్తాజీ, ఏదేమైనా సరే సంగారెడ్డి జిల్లాలో అదే విధంగా ఇక్కడ జరిగిన దానిపై మాత్రము రాష్ట్ర మాజీ మంత్రి హరీష్ రావు అక్కడికి వెళ్ళి తర్వాత ఇది ఒక రాజకీయ కోణంగా అటు బీజేపీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు చేపిస్తున్నాయి, ఎమ్మెల్యేలను వాళ్ళు పార్టీకి రావాలనే ఉద్దేశంతో ఈ యొక్క సోదాలు జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితిపై మాటు రాజకీయ కోణం కావచ్చు, ఇటు ఈడీ అధికారులు చేసిన దానిపై మాత్రం సెన్సేషన్ గా మారిందని చెప్పవచ్చు సర్తాజీ.
Right, thank you Durgareddy.